నమస్తే, బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. telangana రాష్ట్ర రాజకీయాల్లో పెను సంచలనంగా మారేటువంటి బ్రేకింగ్గా చెప్పుకోవచ్చు. రాజకీయ వర్గాల్లో జరుగుతున్న చర్చ ప్రకారం అతి త్వరలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ అరెస్టు కాబోతున్నారా అంటే అవుననే రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తుంది. ఆయన అరెస్టుకు ప్రధానంగా కారణం కనుక చూసుకుంటే ఇటీవల మేడిగడ్డ బ్యారేజ్ సందర్శనకు అసెంబ్లీ సమావేశాలు ముగిసిన తర్వాత కేటీఆర్తో పాటు బీఆర్ఎస్ చెందినటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల బృందం మేడిగడ్డ సందర్శనకు వెళ్ళింది. అక్కడ ఎందుకంటే గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ అదేవిధంగా బీజేపీ నేతలు కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించి మేడిగడ్డ కుంగిపోవడంతో తీవ్ర స్థాయిలో విమర్శలు ఎక్కుపెట్టారు. లక్షా యాభై వేల కోట్ల రూపాయలతో నిర్మించినటువంటి ప్రాజెక్టు ఎలా కుంగిపోతుంది, ఎలా పిల్లర్లు కూలిపోతాయని కూడా తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ఆ తర్వాత అంటే అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు కూడా అక్కడికి వెళ్ళి మీడియాను తీసుకెళ్ళి అంటే బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని అంటే బదనాం చేసే విధంగా ప్రయత్నం చేసింది అనేది కూడా ఒక ప్రధాన ఆరోపణ బీఆర్ఎస్ నేతలు చేస్తున్నది. సో ఎందుకు మరి కే కేటీఆర్ను అరెస్ట్ చేసేంత పని ఆయన ఏం చేశాడు అన్న విషయానికి వస్తే, మేడిగడ్డ సందర్శనకు వెళ్ళి మేడిగడ్డలో ఏం జరిగిందో ఆ వాస్తవాన్ని ప్రజలకు తెలియజెప్పాలన్న ఉద్దేశంతో ఆయన ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతో కలిసి మేడిగడ్డ సందర్శనకు వెళ్ళారు. అక్కడ మీడియాతో కూడా అడ్రస్ చేశారు. అదే సమయంలో ఆ ప్రాజెక్టుకు సంబంధించి అంటే ఎగువన కురుస్తున్నటువంటి వర్షాల భారీ వరదకు పిల్లర్లు కుంగిపోయాయి, అది పెద్దగా అంటే నష్టమేం వాటిల్లదు అని కూడా ఆయన వివరించేటువంటి ప్రయత్నం చేశారు. అదే సందర్భంలో అక్కడ మేడిగడ్డ పైన అంటే పూర్తిగా ఆ వ్యూను ప్రజలకు అందించేందుకు డ్రోన్ల ద్వారా విజువల్స్ షూట్ షూట్ చేశారు. డ్రోన్లను ఎగరవేశారు కేటీఆర్. ఆ తర్వాత ఆ డ్రోన్ల సంబంధించిన విజువల్స్ను అంటే కాళేశ్వరం ప్రాజెక్టును ఎంత అద్భుతంగా కట్టామో, ఎంత ప్రస్తుతం ఎలా ఉందో, మేడిగడ్డ అంటే పిల్లర్లు కుంగిపోయినా కూడా ఏ విధంగా ఉందో అన్న ఆ ప్రాజెక్ట్ విజువల్స్ని డ్రోన్లో చిత్రీకరించారు. ఆ డ్రో విజువల్స్ని కూడా బయటికి మీడియాకు, పబ్లిక్కు రిలీజ్ చేసినటువంటి సందర్భాన్ని చూస్తాం. అయితే ఆ డ్రోన్లు అక్కడ పర్మిషన్ లేకుండా డ్రోన్లను కేటీఆర్ ఎగరవేశారు. కేటీఆర్ ప్రోద్బలంతోనే అక్కడ డ్రోన్లతో ఆ ప్రాజెక్ట్ మేడిగడ్డ ప్రాజెక్ట్ సంబంధించిన విజువల్స్ షూట్ చేశారు అనేది కూడా అక్కడ లోకల్గా ఉన్నటువంటి ఇంజనీర్ల బృందం కేటీఆర్ పై ఫిర్యాదు చేశారు. కేటీఆర్కు ఇప్పటికే పోలీసులు నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. దీంతో కేటీఆర్ హైకోర్టును ఆశ్రయించినట్టు కూడా సమాచారం అందుతుంది. ఎందుకంటే ఒక వర్గం మీడియాలో జరుగుతున్నటువంటి ప్రచారం ప్రకారం కేటీఆర్ ఇప్పటికే క్వాష్ పిటిషన్ హైకోర్టులో దాఖలు చేశారు. ఆయన లీగల్ టీం హైకోర్టును ఆశ్రయించింది. హైకోర్టు కూడా సెప్టెంబర్ ఐదు వరకు కూడా ఎటువంటి అంటే చర్యలు తీసుకోకూడదు అని కూడా హైకోర్టు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చిందని కూడా చెప్తున్నారు. మరోవైపు తనను తర్వాత అయినా అరెస్టు చేసేటువంటి అవకాశాలు ఉన్నాయన్న అనుమానాలతో ఆయన ముందస్తు బెయిల్ పిటిషన్ కూడా హైకోర్టును ఆశ్రయించినట్లు కూడా మీడియాలోని ఒక వర్గంలో ప్రచారం జరుగుతుంది. ఆయన లీగల్ టీం దానికి సంబంధించినటువంటి అన్ని ముందస్తు బెయిల్కి సంబంధించిన ఆ బెయిల్కి సంబంధించినటువంటి ఏదైతే ప్రాసెస్ ఉందో ఆ ప్రాసెస్ను కూడా కంటిన్యూ చేస్తున్నారనేది వాదన. అయితే కేటీఆర్ను అరెస్ట్ చేయడానికి ప్రధాన కారణం కనుక చూసుకుంటే సీఎం రేవంత్ రెడ్డి ఈ అంటే ఈ మొత్తం ఈ వ్యవహారాన్ని నడిపిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. రెండు వేల ఇరవైలో చేవెళ్ళ నియోజకవర్గంలోని జన్వాడలో కేటీఆర్కు ఒక ఫామ్ హౌస్ ఉంది. ఆ ఫామ్ హౌస్ అంటే నది నదిని పక్కనే అంటే కట్టారు. ఆ జన్వాడ ఫామ్ హౌస్కు అనుమతులు లేవు. ఆ జీవో ఒక అంటే అధికారిక జీవోను కూడా తొంగలో దొక్కారు. అనుమతులు లేకుండా అక్కడ నిర్మించారని కూడా అప్పుడు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఆరోపించారు. ఆరోపించడమే కాకుండా అక్కడ డ్రోన్లను కూడా ఆయన వినియోగించారు. అంటే ఆ కేటీఆర్ ఫామ్ హౌస్ పైన డ్రోన్లను ప్రయోగించి డ్రోన్ల ద్వారా విజువల్స్ను చిత్రీకరించారు. డ్రోన్లను వినియోగించాలంటే ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళ అనుమతి తప్పనిసరి. సో అప్పుడు జన్వాడ ఫామ్ హౌస్ కేటీఆర్ సంబంధించినటువంటి డ్రోన్ ఫామ్ హౌస్ సంబంధించిన విజువల్స్ షూట్ చేయడంతో కేటీఆర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. అప్పుడు కేటీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నారు. ఆయన ఫిర్యాదు మేరకు పోలీసులు అంటే ఆ కేసును ఎఫ్ఐఆర్ నమోదు చేసి రేవంత్ రెడ్డితో పాటు మరొక ఐదుగురిని అరెస్ట్ చేశారు. ఆ ఐదుగురు కూడా రేవంత్ రెడ్డితో పాటు ఐదుగురు కూడా రంగారెడ్డి కోర్టు పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. పద్నాలుగు రోజుల పాటు వాళ్ళు జైలు జీవితం గడిపారు. ఆ తర్వాత కస్టడీకి తీసుకున్నారు. సో ఇప్పుడు మేడిగడ్డ బ్యారేజ్ దగ్గర కూడా కేటీఆర్ డ్రోన్లు వినియోగించారు కాబట్టి ఇక రివెంజ్ కే రేవంత్ రెడ్డి తీసుకోబోతున్నారన్న చర్చ కూడా నడుస్తుంది. గతంలో ఏ విధంగా అయితే తనను డ్రోన్లకు సంబంధించినటువంటి దా కేసులో తనను జైలుకు పంపాడో అదేవిధంగా కేటీఆర్ను కూడా జైలుకు పంపేందుకు రేవంత్ రెడ్డి సిద్ధమవుతున్నట్లు కూడా ప్రచారం నడుస్తుంది. మొత్తం మీద మాత్రం అతి త్వరలో కేటీఆర్ జైలుకు వెళ్ళక తప్పదని కూడా కాంగ్రెస్ నేతలు గంటాపదంగా చెప్తున్నారు. ఇదే విషయాన్ని కేంద్ర మంత్రి బీజేపీ ఎంపీ బండి సంజయ్ కూడా ఇటీవల మాట్లాడుతూ కేటీఆర్ ఖచ్చితంగా జైలుకు వెళ్తారు, జైలుకు వెళ్ళక తప్పదు, కేటీఆర్ను కనుక జైల్లో వేయకపోతే కాంగ్రెస్కు ముఖ్యంగా రేవంత్ రెడ్డికి బీఆర్ఎస్ పార్టీకి సంబంధాలు ఉన్నాయని భావించాల్సి వస్తుందని కూడా కేటీఆర్ ఉద్దేశించి అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఉద్దేశించి బండి సంజయ్ చేసినటువంటి కామెంట్స్. సో ఆ కామెంట్స్కు బలం చేకూరుస్తూ ఇటు డ్రోన్ల వినియోగంపై ఇంజనీర్లు ఫిర్యాదుతో కేటీఆర్ పై పోలీసులు నమోదు కేసు నమోదు చేయడం, అదేవిధంగా కేటీఆర్ కేటీఆర్కు నోటీసులు ఇవ్వడం, కేటీఆర్ హైకోర్టుకు వెళ్ళి క్వాష్ పిటిషన్ వేయడం, అదే దాంతోపాటు ముందస్తు బెయిల్ పిటిషన్ కూడా అప్లై చేసుకున్నారన్న వార్తలు రా ఇప్పుడు రావడంతో కూడా ఖచ్చితంగా కేటీఆర్ అరెస్ట్ అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని రాజకీయ వర్గాల్లో హాట్ అంటే చర్చ నడుస్తుంది. మొత్తమే మాత్రం రేవంత్ రెడ్డి తనకు గతంలో రెండు వేల ఇరవైలో జరిగినటువంటి డ్రోన్లకు సంబంధించిన కేసులో తనను జైలుకు పంపిన విషయంలో కేటీఆర్ను ఖచ్చితంగా కార్నర్ చేసి కేటీఆర్ కూడా జైలుకు పంపాలని కూడా కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలు ఆలోచిస్తున్నట్లు తెలుస్తుంది. దీన్ని ఖచ్చితంగా తాము లీగల్గానే ఎదుర్కొంటాము ఖచ్చితంగా. ఎందుకంటే అక్కడ మేడిగడ్డ సందర్శనకు వెళ్ళినప్పుడు అక్కడ నిజానిజాలను ప్రజలకు తెలియజేసే క్రమంలోనే తాము డ్రోన్లను ఎగరవేశాము, ఆ డ్రోన్ల ద్వారా విజువల్స్ను చిత్రీకరించాము, దానివల్ల ఎటువంటి ఇబ్బంది లేదు, ఆ ప్రజలకు వాస్తవాలను తెలియజేసేందుకే డ్రోన్లను వినియోగించుకున్నామని కూడా బీఆర్ఎస్ నేతలు చెబుతున్నారు. అదే సమయంలో మరి కే రేవంత్ రెడ్డి డ్రోన్లు ఎగరేసినప్పుడు అరెస్ట్ చేసి జైలుకు పంపారు కదా అని బీఆర్ఎస్ నేతలను క్వశ్చన్ చేసినప్పుడు జన్వాడ ఫామ్ హౌస్ అనేది అది ప్రైవేటు వ్యక్తికి చెందినటువంటి ఆస్తి, ఆ మేడిగడ్డ బ్యారేజ్ అనేది అది పబ్లిక్ ప్రాపర్టీ కాబట్టి పబ్లిక్ ప్రాపర్టీ మీద డ్రోన్లు ఎగరవేయడం, అక్కడ ఉన్నటువంటి నిజాన్ని బయటకు తీయడం అనేది ప్రజలకు చెప్పే విధంగా మేము డ్రోన్లని ఎగరవేస్తాం. కానీ ఇక్కడ కేటీఆర్ ఫామ్ హౌస్ ఆయన సొంత ప్రైవేట్ ఆస్తి కాబట్టి ఆయన ప్రైవేట్ ప్రాపర్టీపై డ్రోన్లను ఎలా ఎగరవేశారు, అంటే తన అనుమతి లేకుండా ఎలా డ్రోన్ల ద్వారా తన నివాసాన్ని, అంటే ఒక రకంగా ఫామ్ హౌస్ నివాసమే, ఆ నివాసాన్ని ఎట్లా షూట్ చేస్తారో అన్నది కూడా అంటే ఆ కోణంలో అప్పుడు కేసు ఫైల్ చేయాల్సి వచ్చింది, ఆ కోణంలోనే ఆయన జైలు పంపాల్సి వచ్చింది. కానీ ఇక్కడ పబ్లిక్ మెసేజ్ అంటే అక్కడ జరిగేటువంటి వాస్తవాన్ని చిత్రీకరించే క్రమంలో ఎలా కేటీఆర్ను అరెస్ట్ చేస్తారని కూడా బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు. మొత్తం మీద అయితే ఇప్పుడు తెలంగాణ రాజకీయ రాజకీయాల్లో మాత్రం త్వరలోనే కేటీఆర్ అరెస్ట్ కాబోతున్నారన్న వార్త మాత్రం హల్చల్ చేస్తుంది. అదే కనుక జరిగితే తెలంగాణ రాజకీయాల్లో పెను దుమారమే చెలరేగేటువంటి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.